Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు మహీంద్రా ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను మహీంద్రా 475 DI Bhoomiputra tractor నుంచి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2018 మోడల్, 2018 మోడల్. ఓనర్ మాత్రం ఫుల్ సెట్ అయితే అమ్ముతని చెప్పి చెప్పడం జరిగింది. ఇంజన్తో పాటు ట్రాలీ, రోటర్ వేటర్, కల్టివేటర్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఎవరైతే ఫుల్ సెట్ అయితే కొనాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమైతే ఈ వెహికల్ అయితే తీసుకోవచ్చు. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి ఫైనాన్స్ కానీ ఎటువంటి చలాన్స్ కానీ ఏం లేవు. ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ యొక్క టైర్లు వచ్చేసి 60% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి మొత్తానికి 5,90,000. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఇదే ఫిక్స్ రేట్ అని చెప్పేం కాదు, మీరు ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. 2018 మోడల్ 475 భూమిపుత్ర ట్రాక్టర్ మనకైతే ఫుల్ సెట్ అయితే ఉంది. ఈ వెహికల్ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేదు, మంచి కండిషన్ ఉంది. 2018 మోడల్ 475 DI Bhoomiputra tractor. ట్రాక్టర్తో పాటు మనకి trolley, rotavator, full wheels ఇవన్నీ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను.